విశాఖకు చెందిన స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ విద్యార్థులు మరో రికార్డ్ బద్దలు కొట్టారు. మద్దిలపాలెం కృష్ణా కాలేజ్ రోడ్లో ఉన్న వండర్ కిడ్స్లో 5వ, 6వ, 7వ తరగతి చదువుతున్న చిన్నారి విద్యార్థులు 10వ తరగతి తెలంగాణ స్టేట్ బోర్డు ఇంగ్లీష్ పరీక్ష రాసి అబ్బురపరిచారు. ఈ సందర్భంగా స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ అధినేత మల్లా రామానాయుడు మాట్లాడుతూ మార్చి 21న ఈ తరగతులకు చెందిన 182 మంది విద్యార్థులు తమ తల్లిదండ్రుల సమక్షంలో ఇటీవల ఆంధ్రప్రదేశ్ స్టేట్ బోర్డు 10వ తరగతి ఇంగ్లీష్ పేపర్ను ధైర్యంగా, ఆనందంగా, ఉత్సాహంతో రాశారన్నారు. ఈ విజయాన్ని పురస్కరించుకొని సోమవారం మధ్యాహ్నం 5వ, 6వ, 7వ తరగతులకు చెందిన విద్యార్థులు తెలంగాణ స్టేట్ బోర్డు ఇంగ్లీష్ పబ్లిక్ ఎగ్జామ్ పేపర్ను విజయవంతంగా రాశారన్నారు. ఈ పరీక్షకు ముందస్తు ప్రాక్టీస్, ఎలాంటి ప్రత్యేక శిక్షణ లేకుండానే తమ విద్యార్థులు 65 నుండి 85 మార్కుల మధ్య స్కోర్ చేయడం గర్వకారణమన్నారు. విద్యార్థులు ఒత్తిడి లేకుండా, ఎక్కువ గంటలు చదవకుండానే ప్రగతి సాధించగలరని పేర్కొన్నారు. రాష్ట్ర, జాతీయ స్థాయిలో అనేక అవార్డులను గెలుచుకుందని వివరించారు. మీడియా సమావేశంలో అకాడమిక్ డైరెక్టర్ మల్ల వాణిశ్రీ, స్కూల్ డైరెక్టర్ శర్వాణి, చిన్మయి మిషన్ అధ్యక్షులు స్వామి రఘువీరానంద, గాజువాక పోలీస్ స్టేషన్ క్రైమ్ ఎస్ఐ మన్మథరావు తదితరులు పాల్గొన్నారు.
Hello everyone, I'm Sharvani, Principal of School of Wonder Kids. So today's initiative by School of Wonder Kids is about to give a strong message to all the parents saying that education is all about stress-free. It should not be a burden to kids. So today many children in India are almost spending 12 hours in a day, either in a school or in education institutions or in a coaching centers, like sacrificing their festivals, Sundays, no exercise for them, there is no rest for them. The childhood is being lost in a race of marks. So education should be, a child should be able to face exam anytime, anywhere it is conducted. That is all about true education.
నమస్కారం. Malla Ramanaidu, director, School of Wonder Kids, Visakhapatnam. ఇవాళ దేశంలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా చైల్డ్హుడ్ని వాళ్ళు కోల్పోయారు.
రోజుకి 24 గంటలలో 12 గంటలు చదువు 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 అన్న దీని మీద ఉన్నారు. పండగ లేదు, పబ్బం లేదు, ఆదివారం లేదు. కాబట్టి మళ్ళీ వీళ్ళ తాలూకా బాల్యాన్ని తిరిగి ఇవ్వాలి అన్నది కాన్సెప్ట్తో ఈ స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ 2001లో స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ కేజీ లెవెల్లో బుక్స్ లేవు, హోంవర్క్ లేదు, రాయడం లేదు అన్నటువంటి కాన్సెప్ట్తో స్టార్ట్ చేసి 24 సంవత్సరాల నుంచి రకరకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పేరెంట్స్లో కలిగి చేస్తూ ఎన్నో ఈవెంట్స్, ఎన్నో రికార్డ్స్ కూడా మనం చేయడం జరిగింది. అయితే మొన్న 21వ తారీఖున Andhra Pradesh state government English examination అయింది, ఎస్ఎస్సి వాళ్ళది. ఆ ఎగ్జామినేషన్ పేపరు మర్నాడు స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ పిల్లలు 5th, 6th and 7th పిల్లలు 3 గంటల పేపర్ని 2 గంటల్లో ఆన్సర్ చేసి అది 65 నుంచి 85% స్కోర్ చేయడం అనేది జరిగింది. ఇవాళ మార్నింగ్ తమిళనాడులో, సారీ తెలంగాణలో ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ అయింది. ఆ ఇంగ్లీష్ పేపర్ని మనం ఇప్పుడు మన పిల్లలు రాస్తున్నారు. 2 నుంచి 4 వరకు రాయగలుగుతారు. ఇవాళ కూడా ఆ రకమైనటువంటి స్కోరే తీసుకుంటారని చెప్పేసి నాకు బలమైనటువంటి కాన్ఫిడెన్స్ ఉంది. ఈ ఈవెంట్ చేయడానికి కారణం ఏంటంటే, ఎంతసేపు ఎక్కువసేపు చదవక్కర్లేదు, గంటల తరబడి స్కూల్లో ఉండక్కర్లేదు రాత్రుల వరకు అని చెప్పడమే ఈ ఈవెంట్ తాలూకా ఉద్దేశం. నా సూచన ఏంటంటే, ఎవరికైనా ఏ పేరెంట్కైనా సరే పిల్లలు ఎలా చదవాలి అంటే ఏ రోజునైనా ఏ టైంలోనైనా ఎగ్జామినేషన్ పెడితే రాయగలగాలి. అటువంటి అది చదువు. ఆ చదువు అన్నది ఫరెవర్ వాడి జీవితాంతం కూడా పనిచేస్తుంది. అంతేగాని ముక్కును పెట్టుకొని గుర్తుపెట్టుకున్నటువంటిది ఎన్నాళ్ళు మిగలదు. That's why ప్రతి పేరెంటు కూడా, అంటే మిమ్మల్ని చూసి మా స్కూల్లో వాళ్ళందరం కూడా మీకు కావలసినటువంటి రీతిలో మేము మారిపోతున్నాం తప్ప ఆ స్కూల్ ఎలాగ ఉండాలి అన్నది ఆ పేరెంట్స్ ప్రతి ఒక్కరూ గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. స్కూల్లో 5-6 గంటలు తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ మించకూడదు అన్నది మా సూచన. ప్రతి తల్లిదండ్రులు దీనికి గమనిస్తారని, దీంతోపాటు మిగతా యాక్టివిటీస్, గేమ్స్ కానీ, extra co-curricular activities, dance, music, karate ఇలాంటివన్నీ ఉండాలని చెప్పేసి అప్పుడే సమగ్రమైనటువంటి ఎడ్యుకేషన్. పిల్లడు పుస్తకాన్ని మించి ఆలోచించగలగాలి. బియాండ్ the text book ఎవరైతే ఆలోచించగలుగుతారో వాళ్ళు ప్రపంచాన్ని జయిస్తారు అన్నది స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ తాలూకా నినాదం. Thank you very much.
ఈ ప్రోగ్రాం చాలా కొత్త డిజైన్ అనమాట. ఎవరు ఇప్పుడు నేను చూడలేదు. ఎందుకంటే 5th, 6th, 7th పిల్లలు 10th class exam paper రాయటం అంటే అది న్యూ ఐడియా. డెఫినెట్గా ఈ ఐడియా అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళలో కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది. ఇప్పుడే 10th class exam రాసామంటే మేము 10thకి వెళ్ళేటప్పటికి చాలా ఈజీ అయిపోతుంది అని వాళ్ళు మానసికంగా ఎటువంటి భయము లేకుండా ఎగ్జామ్ చాలా ఫ్రీగా రాస్తారు. ఈరోజు వేసే ఎగ్జామ్ వీళ్ళకి ఫౌండేషన్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా పిల్లల తరపున, స్కూల్ మేనేజ్మెంట్ తరపున ఈ ప్రోగ్రాం నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ school of wonder kids Ramanaidu గారు పెట్టినటువంటి కార్యక్రమానికి రావటం ఆనందంగా ఉంది. ఏమిటంటే ఇటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో, సాధారణంగా పిల్లలందరినీ కూడా మీరు 8 గంటల వరకు ఉంచుతారా, 9 గంటల వరకు ఉంచుతారా అనే దానిపై ఆ స్కూల్ అడ్మిషన్ ఆధారపడి ఉంటుంది. ఈ రోజుల్లో అంత కాంపిటేటివ్గా ఉన్నటువంటి ఈ రోజుల్లో కాదు, అది అవసరం లేదు. పిల్లల్ని కేవలం పేపర్ టైగర్స్ కాకుండా degree, not to make them a burden to society, but rather వాళ్ళకి skills, creativity, most important critical thinking అంటారు. అది నేను ఈరోజు యాక్చువల్లీ వారు పిలుచున్నారు, పైకి వెళ్ళి చూసిన తర్వాత ఆ పిల్లలు పేపర్లు చూస్తూ ఉంటే ఒక్కొక్కరిది ముచ్చటేస్తుంది. ఎందుకంటే క్రియేటివిటీ, ఇమాజినేషన్ ఆ వయసులో 5, 6, 7వ తరగతిలో పిల్లలు అలా చూపించడం అనేది కొద్దిగా అరుదైనటువంటి విషయాన్ని, దాన్ని ఈ స్కూల్లో ఇక్కడ టీచర్లు అలాగే ప్రిన్సిపల్ అటువంటి కాన్సెప్ట్ తీసుకొని వచ్చి పిల్లలందరికీ ఇస్తున్నారంటే ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి తల్లిదండ్రులు కూడా నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే దీని నుంచి అంటే definitely it is a demonstrative thing. 10th స్టాండర్డ్కి మనం అసలు రోజు ఖాళీ లేదు, ఉదయం నుండి రాత్రి వరకు అనుకున్నటువంటిది 5, 6, 7 చిన్నపిల్లలు వాళ్ళందరూ కూడా 5th అంటే ఇంకా ప్రైమరీ స్కూల్ అని అనుకోవాలి. అటువంటి పిల్లలు కూడా ఈ విధంగా తీసుకొని వచ్చి పేపర్ 10th స్టాండర్డ్నే ఎంత సులువుగా చేయగలుగుతున్నారు అని అంటే వాళ్ళు పోస్టర్ డిజైన్ ఒకసారి మీరు అందరూ చూస్తూ ఉండాలి. లేకపోతే ఒక్కొక్క కాన్సెప్ట్ చెప్తుంటే ఆ కాన్సెప్ట్ని వాళ్ళు అసలు బ్లాక్ డయాగ్రామ్స్ కింద వేసి పెడుతున్నటువంటిది చాలా ఆనందంగా ఉందండి. I'm very happy that such a demonstration is happened, not only for this school. Every parent should learn from this that తప్పకుండా మన పిల్లలకి ఎంతసేపు మనం చెప్పామనేటువంటిది కాదు, ఎంత కాన్సెప్చువల్గా ఇది నేర్పిస్తున్నారు అనేటువంటిది ముఖ్యము. అది రామ్నాయుడు గారు is a expert, the principal of the school, in so many years of teaching high school and everything మొత్తం అంతా కూడా ఆయన that he has brought here. So I encourage every parent to take advantage of this program and see where ఇది ఎలా నేర్పిస్తున్నారు అని తెలుసుకొని వాళ్ళు కూడా ఇటువంటిది ఆ మనసు నుంచి ఆ టెన్షన్ వాళ్ళు ఫ్రీ అయిపోయి చేయాలని మా యొక్క తెలిసినటువంటిది. This is the information there.
Good evening అండి. నా పేరు విఆర్ నాయుడు. నేను రైల్వే వికాస్ నిగమ్ లిమిటెడ్లో చీఫ్ ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ విశాఖపట్నంలో మేము రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేస్తాం. 1300 crores per year turn over అది ఉంటుంది. అయితే నేను ఈరోజు ఈ స్కూల్కి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఈ స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ అని ఏదైతే 2001 నుండి గత 20-25 సంవత్సరాలుగా మన మల్లా రామనాయుడు గారు ఆధ్వర్యంలో కరస్పాండెంట్గా ఇక్కడ ఈ స్కూలే కాకుండా ఇంకో రెండు స్కూల్ గాజువాకలోని కూడా వీళ్ళ మెథడాలజీ ఏంటంటే, ఎడ్యుకేషన్లోని చిల్డ్రన్కి వాళ్ళ స్కిల్స్, వాళ్ళకి ఏమైతే ఇంపార్టెంట్ ఉన్నాయో అవి గమనించి ఆ ఇన్నోవేటివ్గా వీళ్ళు చాలా అడ్వాన్స్డ్ మెథడ్స్లో ఎడ్యుకేషన్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈవేళ చూసినట్టు ఈరోజు మనం అందరమే ఏం చూసాము, ఈ 5వ తరగతి పిల్లలు 10వ తరగతి ఇంగ్లీష్ పేపర్ ఆఫ్ తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళ పేపర్ తీసుకొచ్చి పిల్లల చేత రాయిపించి అండ్ ఆ మార్కులు అసెస్మెంట్ చేస్తే ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్ పేపర్ చూస్తే వాళ్ళకి 80 మార్కులు వరకు యావరేజ్గా వచ్చాయి. ఒక ఐదో అంటే 10వ క్లాస్ పేపరు 5వ క్లాస్ స్టూడెంట్ రాసినా కానీ 80% మార్క్స్ వరకు సాధించడం జరిగింది. సో ఇప్పుడు ఈ రిజల్ట్స్ కూడా వస్తాయి. సో ఇది ఒకటే కాదు, ఈ పిల్లల తాలూకా మార్నింగ్ అంటే ఈ ఎల్కేజీ కానీ యూకేజీ కానీ ఆ తర్వాత ఫస్ట్ స్టాండర్డ్ కానీ సెకండ్ స్టాండర్డ్ కానీ వీళ్ళు ఏంటంటే పిల్లలకి పుస్తకాలు ఇక్కడ ఇది హోంవర్క్లు ఇలాంటివి ఏమి ఉండవు. తర్వాత ఎస్పెషల్లీ ఎల్కేజీ యూకేజీ అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేషన్. వీళ్ళకి తెలుగు కానీ హిందీ కానీ ఇంగ్లీష్ కానీ అలాగే ప్రపంచం గురించి మీకు ప్రతి కంట్రీకి క్యాపిటల్ ఏంటి కానీ, లేకపోతే ఈ 1వ క్లాస్ స్టూడెంట్లు కూడా మీరు ఏ సెంచరీలో గత 2 సెంచరీలు 3 సెంచరీల నుండి ఏ సంవత్సరంలో ఏదో ఒక డేట్ చెప్తే ఆ పర్టికులర్ రోజు ఆ సాటర్డేయా సండేయా మండేయా అని చెప్పగల క్యాపబిలిటీసు. అలాగే వీళ్ళు మెయిన్ ఏంటంటే వాళ్ళల్లో ఉన్నటువంటి ఈ బ్రెయిన్ అండ్ then child డెవలప్మెంట్కి ఒక మొనోటోనస్గా హోంవర్క్ ఇవ్వడం, లేకపోతే ఏదో చేసి మార్కుల గురించి ఎగ్జామ్స్ రాయించడం కాకుండా వాళ్ళలో ఉన్నటువంటి సొంత ప్రేరేపణతో ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి ఇంట్రెస్ట్ క్రియేట్ చేసి వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ బాగా వీళ్ళు దృష్టి పెడుతున్నారు. దీనివల్ల ఏంటి అవుతుందంటే child overall performance is important, personality is important. మనం అందరూ చూస్తూనే ఉన్నాం, మనం ఎంత చిన్నప్పుడు ఏం చేసినా కానీ మనం మానసికంగా మనకు ఉన్నటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ ఇవి కానీ ఇవి ఈ ప్రాసెస్లోని చిన్నప్పుడు బాగా ఫామ్ అవుతాయి. ఆ ఫామ్ అయితే ఆటోమేటిక్గా వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళకి వాళ్ళు నిలబడడం కానీ, లేకపోతే ఫెయిల్యూర్స్ని ఫేస్ చేయడం కానీ, సక్సెస్ని ఎంజాయ్ చేయడం కానీ, సిమిలర్లీ ఎల్డర్స్కి రెస్పెక్ట్ ఇవ్వడం కానీ వాళ్ళకి, and then ultimately to give back to the society the best services what they can offer as a human being. So these are the primary goals అనమాట. So I'm really actually Visakhapatnam లాంటి ప్లేస్లో ఇలాంటి దృష్టితోని చైల్డ్ డెవలప్మెంట్ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ అని అందిస్తున్నటువంటి ఈ స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ అన్నది నాకే ఆశ్చర్యం అనిపించింది. ఎంచేతంటే మనకి ఎప్పుడు మెట్రో సిటీస్ గురించి మాట్లాడతాం, కలకత్తా అంటాం, ఢిల్లీ అంటాం, కానీ విశాఖపట్నం టైర్ 2 సిటీలోని ఇంత ఇలాంటిది చేయడమే కాకుండా ఈ పర్టికులర్ నేషనల్ లెవెల్లో కాంపిటీషన్ అయినప్పుడు ఇన్నోవేషన్ అండ్ మైక్రో లెవెల్లోని వీళ్ళకి ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. So that itself gives a meaning that వీళ్ళకి ఉన్న commitment from the what call correspondent కానీ, వాళ్ళ ప్రిన్సిపల్ దగ్గర నుండి కానీ, వాళ్ళ ఫ్యాకల్టీ మెంబర్స్ కానీ కమిట్మెంట్ని నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నాను. I'm happy that today I came and share all these ideas with you people. And మన రోల్ ఏంటంటే మన చుట్టుపక్కల ఉన్న జనాలందరికీ కూడా అక్కడ ఒక మంచి స్కూల్ ఉన్నది, పిల్లల్ని మన చిన్నపిల్లల్ని మా స్కూల్లో జాయిన్ చేస్తే వాళ్ళ వ్యక్తిత్వం బాగా ఇంప్రూవ్ అవుతుంది అది అన్నది తెలిస్తేనే వాళ్ళకి కూడా అదే ఆ పర్టికులర్ ఉన్నది అని తెలుస్తుంది అనమాట. So with this I wish the School of Wonder Kids all the best, and I congratulate principal, correspondent and the children and school faculty members, parents and the children who have participated in the exam today exam, and then the level of confidence what they are expressing that it is very easy paper bolke. So it is all, I congratulate them and I wish all.